హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిజంగా అశ్వత్థామ ఇంకా బ్రతికే ఉన్నాడా? అవును, అశ్వత్థామ మహాభారతంలో గురు ద్రోణాచార్యుడి ఏకైక కుమారుడు. పుట్టుకతోనే అతని నుదుటిపై ఒక అద్భుతమైన మణి ఉండేది. ఈ మణి అతనికి ఆకలి, దప్పిక, అలసట లేకుండా చేసే శక్తిని ఇచ్చింది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత అశ్వత్థామ తన తండ్రి మరణానికి ప్రతీకారంగా నిద్రిస్తున్న ఉప పాండవులను చంపాడు. ఈ ఘోర పాపానికి శిక్షగా శ్రీకృష్ణుడు అతన్ని ఇలా శపించాడు. ఎన్నో వేల సంవత్సరాలు వ్యాధితో చీము నెత్తురు కారుతూ చావు కోసం పరితపిస్తూ ఎవ్వరూ లేని ప్రదేశాలలో తిరుగుతావు అని. ఈ శాపం కారణంగానే అశ్వత్థామ సప్త చిరంజీవులలో ఒకడయ్యాడు. అంటే అతనికి మరణం లేదు. మరి నిజంగా అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉంటే ఎక్కడ ఉన్నాడు అంటే, పురాణాల ప్రకారం అతను హిమాలయ పర్వత సానువుల్లో కొన్ని రహస్య ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాడని ప్రచారంలో ఉంది. మధ్యప్రదేశ్కు చెందిన కొందరు డాక్టర్లు, సాధువులు అతన్ని చూశామని చెప్పిన కథలు కూడా ఉన్నాయి. అయితే అతను కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపిస్తాడని, అందరికీ కనిపించడని చెబుతారు. కలియుగం అంతమయ్యే వరకు అశ్వత్థామ భూమిపైనే ఉంటాడని నమ్మకం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.